వనదేవతల జనజాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర శతాబ్దాల చరిత్ర, తెలంగాణ గిరిజనుల సంస్కృతికి ప్రతీక. అడుగడుగునా భక్తి పారవస్యం, అంబరాన్ని తాకే సంబురం మేడారం జాతర. 2024 ఫిబ్రవరి 21 నుండి 24 వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరను మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. 105 కోట్ల బడ్జెట్తో సకల సౌకర్యాలు, ప్రత్యేక వైద్య శిబిరాలు, వేలాది సఫాయి కార్మికులతో నిరంతర పారిశుద్ధ్యం, త్రాగునీరుకు నల్లాల సదుపాయం, రవాణాకు 6000 బస్సులకు పైగా ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు, వేలాది మంది పోలీసులతో నిరంతర నిఘా. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మల జాతర భక్తితో జరుపుదాం, వనదేవతల దీవెనలు పొందుదాం.